Hello everyone, welcome back to our channel V S Pharma Beginner. రీసెంట్గా మనం covid vaccine వేసుకోవటం వల్ల blood clots, brain strokes, heart స్ట్రోక్స్తో చాలామంది మరణిస్తున్నారని చాలా వీడియోస్ బయటపడ్డాయి. అసలు అందులో నిజమెంతో అబద్ధమెంతో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదైనా వ్యాధికి కొత్త మందు తయారు చేయడానికి సుమారు పది నుండి పదిహేను సంవత్సరాలు పడుతుంది. కానీ కరోనా వచ్చిన తర్వాత కోవిడ్ టీకా తయారు చేయడానికి కేవలం మూడు నెలలు మాత్రమే పట్టింది. అసలు ఎలా ఇలా సాధ్యమైంది అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. కరోనా మహమ్మారి వల్ల చాలామంది మరణించారు. వీరికి వ్యాక్సిన్ లేదా అనే టైంలో ఫైజర్, ఆస్ట్రాజెనికా వాళ్ళు వ్యాక్సిన్ని తయారు చేశారు. ఇప్పుడు ఏదైనా ఒక డ్రగ్ అనేది మార్కెట్లోకి రిలీజ్ చేయాలి అంటే అది నాలుగు క్లినికల్ ట్రయల్ దశల్ని పూర్తి చేయాలి. కానీ కోవిడ్ సమయంలో టైం లేక కరోనా వ్యాక్సిన్కి క్లినికల్ ట్రయల్స్ అనేవి అంత సక్సెస్ఫుల్గా చేయలేదు. క్లినికల్ ట్రయల్స్ చేయటం వల్ల ఆ డ్రగ్లో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయేమో తెలుస్తుంది. ఈ కోవిషీల్డ్, కోవాక్సిన్ వ్యాక్సిన్లకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో అప్పుడు అంతలా మనం అబ్జర్వ్ చేయలేదు. కోవిషీల్డ్, కోవాక్సిన్ సైడ్ ఎఫెక్ట్సే ఈ బ్లడ్ క్లాట్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇంకా heart strokes. World Health Organization ఇంకా యూరోపియన్ మెడికల్ అసోసియేషన్ ఈఎంఏ వాళ్ళు ఇండియా కాకుండా వేరే దేశాల్లో పోస్ట్ కోవిడ్ వ్యాక్సినేషన్ సర్వే అనే సర్వేని చేశారు. అందులో ఏమని తేలింది అంటే వ్యాక్సినేషన్ వేసిన తర్వాత హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ ఇంకా బ్లడ్ క్లాట్స్ వల్ల చాలామంది ప్రాణాలు విడిచారు అని నిర్ధారి నిర్ధారణమైంది. ఎవరిలో అయితే ఇమ్యూనిటీ పవర్, రెసిస్టెన్స్ పవర్ అనేది తక్కువగా ఉంటుందో వాళ్ళకి ఈ వ్యాక్సినేషన్ వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగొచ్చు అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ముందుగా హెచ్చరిస్తున్నారు. అంతేకాని ఇవి వేసుకోవటం వల్ల ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని వాళ్ళు క్లారిటీగా చెప్పలేదు. ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.